వ్యక్తి కూడా ఉండరు, ఒక చంద్రబాబు నాయుడు గారు తప్పితే. ప్రజలకు ఫలాని మేలు చేసి చేశాను, నాకు అవకాశం ఉన్నప్పుడు దాన్ని చూసి నన్ను ఆదరించండి అని ఏ రోజు మాట్లాడు. ఎలా నన్ను గతంలో తను ముఖ్యమంత్రిగా లేని విధంగా ప్రజలు మర్చిపోయి ఉంటారు, షార్ట్ మెమరీస్ ఉంటాయి. ఇప్పుడు ఏదో కొత్తగా తను రాజకీయాల్లోకి వచ్చి మార్పు తీసుకొస్తాను, అవకాశాలు ఇవ్వండి అని చెప్పి మాట్లాడినటువంటి ఈ వ్యక్తి పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు అన్నటువంటిది మర్చిపోయినట్టున్నాడు. ఒకసారి ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి తనను దారుణంగా చంపేయబట్టి పదవి లాక్కున్నాడు. ఒక్కొక్కసారేమో కార్గిల్ వారుభూతంలో వాజ్పేయి గారితో పొత్తు పెట్టుకొని గద్దెనెక్కాడు. మరొకసారి రాష్ట్రాన్ని విడగొట్టి మోడీ కాళ్ళు పట్టుకొని ముఖ్యమంత్రి అయ్యాడు మూడు సార్లు. మరి మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈరోజు తన పేరు చెప్పుకుంటే ఏ ఒక్కటి గుర్తుకు రాదు అని అంటే ఎంత నీచమైనటువంటి పరిపాలన చేశారో అర్థం చేసుకోవాలి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ప్రజల్లో ధైర్యం పెరిగింది, సామాన్యుడిలో జీవించేటువంటి అవకాశాలు కలిగినాయి, ప్రతి ఒక్కరు తలెత్తుకొని బతికేటువంటి అవకాశం కలుగుతా ఉంది. అలాంటిది మళ్ళా ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నాయని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో చిత్తుగా ఓడిపోయిన చంద్రబాబు నాయుడు గారు మధ్యలో అనేక డ్రామాలు వేశాడు. ఆనంద మాటలు అన్నట్టుగా బయటకు వచ్చి కన్నీళ్లు కార్చడం, దొంగ పనులు చేసి అడ్డంగా దొరికి అరెస్ట్ అయితే అన్యాయంగా అరెస్ట్ చేశారు అని చెప్పి మాట్లాడుతుండడం, ఇవన్నీ డ్రామాలు మధ్యలో చూశాను. మళ్ళీ ఇప్పుడు పార్లమెంటుకు ఒక బహిరంగ సభ అని బయలుదేరాడు. ఈరోజు రాయలసీమలో ఒక మీటింగ్ పెట్టాడు ఆళ్ళగడ్డ. అక్కడ జనాలు లేకపోయినా మ్యానిపులేటెడ్గా చూపించి కొంతమందిని జన సునామీ అంటాడు, ఏవేవో మాట్లాడుతూ అడ్డుగోలుగా విమర్శలు చేస్తున్నాడు. తన రాయలసీమకి ఏదో మంచి చేసిన వ్యక్తిగా తనకు తాను చెప్పుకుంటున్నాడు. మరి తన హయాంలో పదిహేను సంవత్సరాలలో ఏ ఒక్క చిన్నది చేయకుండా తను తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హంద్రీనీవా అన్నటువంటిది గాలి తగినటువంటిది ప్రాజెక్టులు కట్టడానికి వీలు లేదు, ఆ కాలువ తవ్వడానికి హంద్రీనీవా కేవలం తాగునీటి అవసరాలకు నలభై టీఎంసీ ఉన్నదాన్ని ఐదు టీఎంసీలు కుదించి జీవో ఇచ్చాడు. మరి అదే గండికోట ప్రాజెక్ట్ని ఏది ఏ రీతిలో కట్టాలి, దాన్ని వద్దు అని చెప్పి అది రెండు టీఎంసీలో మూడు టీఎంసీలో చాలు అని చెప్పి జీవో ఇచ్చిన మాట ఆయన మర్చిపోయాడు. ఈరోజు గర్వంగా రాయలసీమ ప్రజలు తలెత్తుకొని వారు బతుకుతున్నారన్నా, నువ్వు చెప్పుకుంటున్నట్టు కియా పరిశ్రమ వచ్చిందన్నా, ఏది జరిగినా కూడా అది కేవలం హంద్రీనీవా రాజశేఖర రెడ్డి గారు కంప్లీట్ చేయడంతోనే సాధ్యపడింది. అది అందరికీ తెలిసినటువంటి అంశమే.
ఈరోజు అనంతపురం జిల్లాలో కరువు లేకపోయినా రెండు పంటలకు నీళ్ళు అందుతాయన్నా పోతిరెడ్డిపాడు ఎక్స్టెన్షన్ చేసి దేవుళ్ళలాగా ఈరోజు కొలుస్తున్నా అది ఒక వ్యక్తితో సాధ్యపడింది అని చెప్పి మర్చిపోయాడు. ఆ రోజు పోతిరెడ్డిపాడిని అడ్డుకున్నటువంటి వ్యక్తి మళ్ళీ ఈరోజు సిగ్గులేక నాది రాయలసీమ అని మాట్లాడుతున్నాడు. కులాల పేర్లు బట్టి మాట్లాడుతున్నాడు. రెడ్లు మీకేం చేశారు అని మాట్లాడుతాడు. ఒక ఎంత సీనియారిటీ ఉన్నటువంటి నువ్వు నలభై సంవత్సరాల పైగా శాసనసభ్యుడిగా ఉన్నావని చెప్పుకుంటావు. నువ్వు మూడు సార్లు ముఖ్యమంత్రిగా, మూడు రెండు మూడు సార్లు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి నువ్వు అంత నీచంగా దిగజారి కులాల పేర్లు మాట్లాడేటువంటి నీచానికి దిగజారేవు అని అంటే నీకు ఎన్నికల్లో ప్రజలకు నువ్వు ఏం మంచి చేశావు అని చెప్పుకుంటే ధైర్యం లేకే నీకు ఇలాంటి ప్రవర్తనలు వస్తున్నాయి, ఇలాంటి ఆచరణలు కలుగుతున్నాయి. నువ్వు ఫ్రస్ట్రేషన్లో నిరుత్సాహంతో ఈ యొక్క తండ్రి ఒక కొడుకు వయసు ఉన్నటువంటి జగన్మోహన్ గారిని ఎదుర్కోలేక అంత నీచంగా దిగజారాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో ఒకసారి నేను ఆలోచన చేయమంటున్నాను. మాట మాట్లాడితే కుటుంబం గురించి కానీ కులాల గురించి మాట్లాడంటే నువ్వు మరి ఈరోజు ఎందుకని అలా కులాల పేరు ఎత్తి మాట్లాడుతున్నావు? స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు జడ్జిలకు బడుగు బలహీన వర్గాల ప్రజలు, బడుగు బలహీన చెందినటువంటి జడ్జిలు హైకోర్టు జడ్జిలుగా ఉండడానికి అవకాశం ఉండదు, వాళ్ళు దానికి పనికిరారు అని చెప్పి లెటర్ రాసింది మర్చిపోయావా మర్చిపోయావా? దేవుడు వరమిస్తే ఎస్సీలలో పుట్టాలని ఎవరు కోరుకుంటారు అన్న మాట మర్చిపోయావా? బడుగు బలహీన వర్గాల ప్రజల్ని ఏ రకంగా అవమానించావో ఏ ఒక్కరూ మరవలేదు. ఈరోజు వాళ్ళపైన ఏదో ప్రేమ కురిపించినట్టు నువ్వు మాట్లాడుతున్నావు. నిజంగా నీ అంత నీచ రాజకీయ నాయకుడు ఎక్కడా ఉండడు. ఈరోజు అన్నదమ్ముల బంధమని మాట్లాడుతున్నావు, జగన్మోహన్ గారి కుటుంబంలో విభేదాలను సృష్టిస్తున్నావు. షర్మిలా గారు ఏ రోజు చెప్పారు, మా చిన్న చిన్న విషయాలు ఏ ఇంట్లో ఉండవన్నా అని చెప్పి ఆ రోజు ఒకసారి మాట్లాడేది మనం విన్నాం. చిన్న చిన్న సమస్యలను అదేదో వ్యక్తిగతంగా చూపించుకోవడం నీకు ఎంతవరకు సమంజసం? మరి నీ కుటుంబంలో నీ తమ్ముడు ఎక్కడున్నాడో చూపించవయ్యా అంటే ఇంతవరకు మాట్లాడలేదు నారా రామ్మూర్తి నాయుడు గారి గురించి. తనను ఎంత అన్యాయంగా బలి చేస్తున్నావు అని చెప్పి పలువురు మాట్లాడుతున్నారు. తనను ప్రపంచానికి కనపడకుండా చేశావు. మరి దీని గురించి మేము మాట్లాడితే తల ఎక్కడ పెట్టుకుంటాం? అదే నీ కుటుంబంలో ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచిన తర్వాత ఏ ఒక్కరిని పైకి రానియకుండా జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి సినిమాలలో పైకి వస్తున్నాడని తెలిసి తన సినిమాను కూడా నిలిపివేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చి తన సినిమా రంగంలో కూడా పైకి రాకూడదు అని చెప్పి ఎన్ని కుట్రలు పన్నావో తెలియనటువంటి అంశం ఎవరికి ఎవరికి తెలియదు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు అదే జూనియర్ ఎన్టీఆర్ గారు అభిమానులు బయటకు వస్తే కర్రతో దాడి చేసి కొట్టినటువంటి చరిత్ర నీది. మరి నీ కుటుంబంలో విభేదాల గురించి ఏం చెప్తావు నువ్వు? మేమేమైనా దాని గురించి మాట్లాడుతున్నామా? ధైర్యం ఉంటే రాజకీయంగా ఎదుర్కో, ధైర్యం ఉంటే నువ్వు ప్రజలకు ఏం చేసావో చెప్పు, అంతేగాని దిగజారిపోయి మాట్లాడడం ఎంతవరకు సమంజసం?
ఈ ప్రభుత్వం వచ్చాక పేద ప్రజలకు చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం ఉండాలని చెప్పి తప్పించే దగ్గర నుంచి, నాడు నేడు రూపంలో ప్రభుత్వ స్కూల్ అభివృద్ధి చేసిన దగ్గర నుంచి అనేకమైనటువంటి హాస్పిటల్స్, ఊర్లో సచివాలయాలు, ఇలాంటి గొప్ప కార్యక్రమాలు అందించి రెండున్నర లక్ష కోట్లు ప్రజలకు డీబీటీ ద్వారా చేర్పించినటువంటివన్నీ కూడా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? దాని గురించి మాట్లాడే ధైర్యము నీకు లేదు. నా హయాంలో డీబీటీ ద్వారా ప్రజలకి ఇంత అందించానని చెప్పే ధైర్యం నీకుందా? మరి ఇంచుమించు ఇంతే బడ్జెట్ ఉన్నటువంటి నీ పరిపాలనలో ఆ డబ్బులంతా ఏం చేశావు అని చెప్పే చెప్పారని అడిగితే ఇలాంటి ఎదురుదాడి చేస్తావు. తమ్ముళ్ళు మీకు మద్యం ఇస్తానని చెప్తావు సిగ్గు లేకుండా. మేము ఆ రోజే చెప్పాను, మద్యం వల్ల కుటుంబాలు నాశనం అవుతున్నాయి, సామాన్య మానవుడు చిన్న చిన్న వాడి డబ్బులకు వేస్ట్ చేసుకోకుండా ఆ కుటుంబాలు బాగుండడానికి సామాన్య మానవుడికి అందుబాటులో లేకుండా మందు ధరలు పెంచుతామని చెప్పాము మేము ఆ రోజు. మేము చెప్పకుండా లేము. ఇప్పుడు ఎన్నికల సమయంలో తప్పించుకునే వ్యవహారం కాదు మరి. అలా అని సామాన్యుడు దెబ్బ కొట్టడానికి కాదు, తాగుడు మానిపించే ప్రయత్నం. వాళ్ళ తాగుడు బానిసలైపోయి కుటుంబాలు రోడ్డును పడుతున్నాయనేటువంటి బాధతో వాళ్ళలో తాగుడు తగ్గించాలని చెప్పే పెట్టి ఏ రకంగా ప్రజలు తాగుడు ప్రయత్నం చేస్తే మందు తాగే బాబులు మీరు నాకు ఓటేయండి, మీకు మందు తెచ్చేస్తా అని చెప్పి మాట్లాడేటువంటి నీచ సంస్కృతికి దిగజారినావు అని అంటే ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో, నీ గుణం ఏర్పాటుగా. ప్రతి మీటింగ్లో మాట్లాడుతున్నావు సిగ్గు లేకుండా ఆ విషయాన్ని. ఎన్టీ రామారావు గారు మద్య నిషేధం అని పేరు చెప్పి అధికారంలోకి వస్తే ఆయన వెన్నుపోటు పొడిచి వైస్రాయ్లో అతని పదవి చ్యుతులు చేసి అధికారులు చేపట్టి తొందరగా మద్య నిషేధం ఆయన ఏదైతే అమలు చేశాడో దాన్ని తిరిగి అమలు చేసి రెండు రూపాయల కిలో ఎత్తినటువంటి చేసినటువంటి చరిత్ర నీదైతే, మరి రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక మళ్ళీ రెండు రూపాయలకి కిలో బియ్యం అయితేనేమి ఇలాంటివన్నీ కూడా ప్రవేశపెట్టి పేద ప్రజలకు ఎంత చేరువయ్యారో ఇట్లాంటి గురించి మాట్లాడే ధైర్యం అంటే, నేను ఒక గొప్ప విషయం అని చెప్పుకునేటువంటి నువ్వు ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని విడ నీ వల్ల రాష్ట్రం విడిపోయింది, నీ సంతకం వల్ల రాష్ట్రం విడిపోయింది, నీ నీచ రాజకీయ వ్యభిచారంతో నీ యొక్క రాజకీయ దురాలోచనలను పెట్టుకొని నువ్వు రాష్ట్రాన్ని విడగొట్టావు. విడగొట్టి ఇక్కడ ఏదో ఏలుకోవాలని చూసావు. ఐదు సంవత్సరానికి ప్రజలు అవకాశం ఇస్తే ఏదో నువ్వు విజనరీ అని చెప్పి ఏం చేస్తావు ఈ రాష్ట్రాన్ని? వైజాగ్లో మేము అభివృద్ధి చేస్తే కోట్లలో స్టే చేస్తావు. అక్కడ దాదాపుగా నీ సొంత మనుషులకు అందరికీ కూడా ఇన్ ట్రేడింగ్ అది మోసం చేసుకొని ముందే భూములు కొనుక్కొని ఇన్సైడ్ ట్రేడింగ్ చేసుకొని మొత్తం భూములన్నీ అక్కడ ఆక్రమించేసుకొని మొత్తం ఏ రకంగా అయితే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ మాత్రమే కోటీశ్వరం చేయనటువంటి దొంగ ఆలోచనలతో అక్కడ అభివృద్ధి చేయనీయకుండా చేయకుండా నిర్వీర్యం చేసి టెంపరీ అని చెప్పి దోచుకు తిన్నావు అక్కడ. మరి ఇవన్నీ వాస్తవాలు ప్రజలు మాట్లాడుకుంటున్నారని తెలిసి ఇలాంటి ఎదురుదాడి ప్రయత్నాలు చేస్తున్నావు. బలవంతంగా జనాన్ని నించోబెట్టి తోలుకొని డబ్బులు ఖర్చు పెట్టి మద్యాన్నిచ్చుకొని కొంతమందిని పెట్టుకొని కార్యకర్తలు పెట్టుకొని నువ్వేదో పెద్దగా అరిస్తే ఇదైపోతారు అనుకుంటున్నావు. ఎంత గట్టిగా అరిస్తే అంత ప్రజలు నమ్ముతారని అనుకుంటున్నావేమో. నువ్వు.